प्रवत्तम महर्भवदे सर्वस्य तेय सर्वस्य वित्ते सर्वमे वदेना आप्तो सर्वत्यते चरन्देव सर्वो वर्तमानेत्य अपनिगमो भवे भवाय वन्नयना वर्धय तेजदमेनमेव सदात्मानं भवति सदमनन्तं भवति समैश्वर्यं भवति चरमिति तदन्ने सदमानं भवति सदाय पुरुषस्य नेत्रिया

ఆరేదే <ion> బంధదాంగ నమస్కారం మంగళంగులసింహాయ మంగళంగుణ సింహలే మంగళారా నివాదాయ మంగళం మంగళాదా భూమే సర్వేశేర్వే రాతీ సృతాయా సో మంగళం కూడా స్వీకరించు స్వామి యొక్క అన్న ప్రసాదాన్ని స్వీకరించి మీ యొక్క యాత్ర సంపూర్ణం చేసుకోవాల్సిందిగా ఉంది గోవింద్రహ్మోత్సవాడు పక్కకుండా మిగతా వాడు